Morning, welcome to Power 5 TV. ఈరోజు ఆంధ్రజ్యోతి news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ను సపోర్ట్ చేయండి. వీడియోను ఎండ్ వరకు చూడండి. Very hot. ఇటు ఎన్నికల హీటు, అటు మండు టెండలు. ఈ వేసవిలో ఏప్రిల్ నుంచి జూన్ వరకు మంటలే. దేశంలో సాధారణం కంటే అధిక ఉష్ణోగ్రతలు. తెలుగు రాష్ట్రాల్లోనూ ఎండల తీవ్రత అధికం. ఈసారి ఎక్కువ రోజులు వడగాల్పులు. ఐఎండీ. రాష్ట్రంలో 43 డిగ్రీలకు చేరిన ఉష్ణోగ్రతలు. నేడు రేపు ఆరెంజ్ అలర్ట్. వడగాల్పులు ఎక్కువే. సార్వత్రిక ఎన్నికలకు సన్నద్ధమవుతున్న తరుణంలో భారతదేశం విపరీతమైన వాతావరణ పరిస్థితులను ఎదుర్కోనుంది. ఒక పక్క ఎన్నికల హీటు, మరో పక్క మండుటెండలు దేశాన్ని ఉక్కిరిబిక్కిరి చేయనున్నాయి. ఏప్రిల్ నుంచి జూన్ వరకు దేశంలో అత్యంత తీవ్ర వేసవి పరిస్థితులు ఏర్పడనున్నాయని భారత వాతావరణ శాఖ వెల్లడించింది. దీంతో ఈ ఏడాది ఎన్నికల వేడిని సాధారణ ఎన్నికల వేడికి సమానంగా ఉండనుందని భావిస్తున్నారు. ఎండలు మండిపోవడంతో హైదరాబాదులోని జింకానా విద్యుత్ సబ్స్టేషన్లో ట్రాన్స్ఫార్మర్లకు గోనె సంచులు కట్టిన సిబ్బంది. థర్మల్ విద్యుత్కు స్వస్తి, సాంప్రదాయేతర ఇంధన వనరులపై దృష్టి, సోలార్ పంపు స్టోరేజ్, జల విద్యుత్ వైపే మొగ్గు. కొత్త విద్యుత్ పాలసీపై రేవంత్ రెడ్డి సర్కార్ నజర్. బీఆర్ఎస్ కోసం స్పెషల్ టాస్క్. గులాబీ గెలుపు కోసం SIB task force special operation. ఒకే సామాజిక వర్గ అధికారులతో బృందాలు. నల్గొండకు ప్రణీత్, రాచకొండకు భుజంగరావు ఇన్ఛార్జి. తెరపైకి మాజీ అదనపు ఎస్పీ వేణుగోపాలరావు పేరు. సిగ్నల్, వాట్సాప్, స్నాప్చాట్లోనే సమాచారం మార్పిడి. మార్గదర్శకుడు ఇంటెలిజెన్స్ చీఫ్ ప్రభాకర్ రావు. ఆయన చెప్పినట్లుగా తస్మదీయుల డబ్బు పట్టివేత. అస్మదీయుల నగదు రవాణాకు టాస్క్ఫోర్స్ వాహనాలు. ఫోన్ ట్యాపింగ్తో ప్రత్యర్థి పార్టీల ఆర్థిక మూలాలపై దాడి. దుబ్బాక ఉప ఎన్నికల్లో రఘునందన్ బంధువు వద్ద కోటి. మునుగోడు ఉప ఎన్నికలలో కోమటిరెడ్డి సొమ్ము 3.5 కోట్లు. 2018లో శేరిలింగంపల్లి టీడీపీ అభ్యర్థి డబ్బు 70 లక్షలకు సీజ్. బాల్క స్నేహితుడైన ఎమ్మెల్సీకి రాజ్ పుష్ప నుంచి డబ్బు తరలింపు. రాధాకిషన్ రావు రిమాండ్ రిపోర్టులో వెల్లడి. బీఆర్ఎస్లోనూ అనుమానితుల ఫోన్ల ట్యాపింగ్.
హైదరాబాద్ సిటీ. కాళేశ్వరం దోషులెవరో తేల్చండి. విచారణ కమిటీకి చైర్మన్ ఘోష్ను కలిసేందుకు కోల్కతాకు ఇరిగేషన్ అధికారులు. బీఆర్కేఆర్ భవనంలో విచారణ కార్యాలయం ఏర్పాటు. కేజ్రీవాల్ తీహాడ్ జైలుకు. 15 వరకు జ్యుడిషియల్ కస్టడీకి ఆదేశించిన court. Ramayanam, Bhagavad Gita, how do prime ministers decide పుస్తకాలకు అనుమతి. అతిషి, సౌరభ్తోనే నాయర్ మాట్లాడినట్లు కేజ్రీ చెప్పారు. విచారణను తప్పుదోవ పట్టించేందుకు యత్నిస్తున్నారు. ప్రత్యేక కోర్టులో ఈడీ తరఫున న్యాయవాది ఎస్వీ రాజు. పదవిలో ఉండి జైలుకెళ్లిన తొలి సీఎంగా కేజ్రీ రికార్డు. న్యూఢిల్లీ. జైల్లో జపం చేసుకుంటా. ప్రత్యేక జపమాల కావాలన్న ఎమ్మెల్సీ కవిత. నడకకు స్పోర్ట్స్ షూ, పుస్తకాలు కూడా. బెయిల్పై వాదనలు, విచారణ ఎల్లుండికి వాయిదా. తమిళం నేర్చుకుంటా, ఐరాసలో మాట్లాడతా. ఆ ప్రాచీన భాష గొప్పతనాన్ని చాటి చెప్పాలి. రాజకీయాల వల్లే ఆ భాష విస్తరించలేదు. ఇంకా నయం ఇడ్లీ దోశలను రాజకీయం చేయలే. నాకు ఉప్మా, పొంగల్ ఇష్టం. వికసిత్ భారత్ లక్ష్య సాధనలో తమిళనాడే కీలకం. ఖరారు చేసిన కాంగ్రెస్ అధిష్టానం. కరీంనగర్, ఖమ్మం, హైదరాబాద్ స్థానాలపై ఇంకా వీడని సస్పెన్స్. ఖమ్మం రేస్ నుంచి వైదొలిగిన భట్టి నందిని. న్యూఢిల్లీ. కాంగ్రెస్పై బలవంతపు చర్యలు తీసుకోం. లోక్సభ ఎన్నికల నేపథ్యంలో నిర్ణయం. ఆదాయ పన్ను నోటీసులపై సుప్రీంకోర్టుకు తెలిపిన IT శాఖ. తదుపరి విచారణ జూలై 24న. రేవంత్ బీజేపీలో చేరడం ఖాయం. పార్లమెంట్ ఎన్నికల తర్వాత జరిగేది ఇదే. దేశంలో కాంగ్రెస్కు 40 ఎంపీ సీట్లు కూడా రావు. రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని మేం కూలగొట్టబోం. ఖమ్మం, నల్గొండ నేతల నుంచే ప్రమాదం. హామీల అమలుకు సర్కారును నిలదీస్తాం కేటీఆర్. ప్రజలను మభ్యపెట్టి అధికారంలోకి కాంగ్రెస్. రేవంత్ రెడ్డిని దొంగతో పోల్చిన కడియం శ్రీహరి. ఆయనతో కండువ కప్పించుకున్నారు హరీష్. ముసలి నక్కలన్నీ కాంగ్రెస్లోకి రసమయి. ఉత్తమ్ మాటలు బాధ్యతారాహిత్యం శ్రీనివాసగౌడ్. రైతుల ఉసురు పోసుకుంటున్న కాంగ్రెస్ నిరంజన్. 23 టీఎంసీల నీటిని కిందకు వదిలేశారు. కాళేశ్వరం కూలిపోతుందని భయపడి బ్యారేజీలు ఖాళీ చేసి మాపై నిందల. రైతు ఆత్మహత్యలపై కేసీఆర్ అబద్ధాలు. ఫోన్ ట్యాపింగ్లో పెద్ద తలలు జైలుకే. నా ఫోన్ కూడా ట్యాప్ అయ్యింది ఉత్తమ్. పంటలు ఎండబెట్టింది కేసీఆరే. ఓట్ల కోసం కాల్వల గేట్లు ఎత్తేశారు. రాష్ట్రంలో కరెంటు సరఫరాకు డోకా లేదు భట్టి. నెలాఖరులోగా అందరికీ రైతు బంధు తుమ్మల. రైతులపై కేసీఆర్ మొసలి కన్నీరు శ్రీధర్ బాబు. పదవి పోగానే రైతులు గుర్తుకొచ్చారా సురేఖ.
హైదరాబాద్. కేసీఆర్ను చూసి జాలిపడదాం. సీఎం అయిపోయినట్లు కలలు గన్నారు. ఆయన కలలన్నీ నీటి మూటలయ్యాయి. తండ్రి కొడుకుల వల్లే తెలంగాణకు నష్టం. ఇంతలో బీఆర్ఎస్ కూలుతుందనుకోలే. రుణమాఫీపై సీఎం రేవంత్ మాట తప్పారు. 5న జిల్లాలో రైతు సత్యాగ్రహం. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి. హైదరాబాద్. బంగ్లాదేశ్లో బాయ్కట్ భారత్. భారత వస్తువుల బహిష్కరణకు ప్రతిపక్షం పిలుపు. బంగ్లాదేశ్ అంతర్గత వ్యవహారాల్లో భారత్ జోక్యం చేసుకుంటోందనే ఆరోపణ. బాయ్కట్ భారత్ అంటే ముందు మీ భార్యల చీరలను కాల్చేయండి. హసీనా. బంగ్లాదేశ్. టోల్ బాదుడుకు 2 నెలల విరామం. 36 కోట్ల పెట్రోల్, డీజిల్ వాహనాలకు స్వస్తి. దశల వారీగా అమలు చేస్తాం. కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ. న్యూఢిల్లీ. విమానం బయలుదేరడం ఆలస్యమైతే ప్రయాణికులు దిగిపోవచ్చు. న్యూఢిల్లీ. జ్ఞానవాపిలో పూజలు నిలుపుదలకు సుప్రీం నో. న్యూఢిల్లీ. రాజ్యాంగ ధర్మాసనానికి కేరళ సర్కార్ వ్యాజ్యం. న్యూఢిల్లీ. సుప్రియా, దిలీప్ ఘోష్లను మందలించిన ఈసీ. న్యూఢిల్లీ. తోషాఖానా కేసులో ఇమ్రాన్కు జైలు శిక్ష రద్దు. ఇస్లామాబాద్. కేంద్ర సాహిత్య అకాడమీకి రాధాకృష్ణన్ రాజీనామా. మలప్పురం. జాతీయ భద్రత, ఆర్థిక నేరాలపైనే సీబీఐ దృష్టి సారించాలి. కొన్నేళ్లుగా విభిన్న కేసులను దర్యాప్తు చేయాల్సి వస్తుంది. సోదాల సమయంలో అనవసరంగా వ్యక్తిగత వస్తువుల జప్తు. సీబీఐ ఆవిర్భావ దినోత్సవంలో చీఫ్ జస్టిస్ చంద్రచూడ్. న్యూఢిల్లీ. అమెరికా అధ్యక్షుడి విమానంలో చోరీలు. వాషింగ్టన్ డీసీ. కేజ్రీవాల్ అరెస్టుకు కాంగ్రెస్సే కారణం. దుమారం రేపుతున్న విజయన్ వ్యాఖ్యలు. కోజికోడ్. మిడ్ మానేరు వెలవెల. ప్రాజెక్టు సామర్థ్యం 27.50 టీఎంసీలు. ప్రస్తుత నిల్వ 8.27 టీఎంసీలు. సిరిసిల్ల. సరిపోని సరుకుల లెక్క. బాసర గుడిలో రికార్డుల ప్రకారం లేని నిల్వలు. విజిలెన్స్ తనిఖీల్లో పడిన మరో అవినీతి సరుకులు పక్కదారి పట్టినట్టు అనుమానం. బాసర. పెంబేరు మార్కెట్ గోదాంలో అగ్ని ప్రమాదం. 12.80 లక్షల గన్ని బ్యాగులు ధాన్యం బస్తాలు దగ్ధం. 10 కోట్ల మేర ఆస్తి నష్టం. దగ్ధమవుతున్న గన్ని బ్యాగులు, ధాన్యం బస్తాలు. ఇళ్లలోకి చేరిన వరద నీరు. నిజాం సాగర్ కెనాల్కు గండి. ఇళ్లలోకి భారీగా వరద నీరు. కొట్టుకుపోయిన సామాగ్రి. తీవ్ర ఇబ్బందులు పడ్డ ఆర్మూర్ జర్నలిస్ట్ కాలనీ వాసులు. ఆర్మూర్ టౌన్. జగన్ అక్రమాస్తుల కేసులో ఎందుకింత జాప్యం? సీబీఐని ప్రశ్నించిన సుప్రీంకోర్టు. న్యూఢిల్లీ.
ఎమ్మెల్సీ ఎన్నికల కౌంటింగ్ వాయిదా, జూన్ 2కు రీషెడ్యూల్ చేసిన ఎన్నికల సంఘం. లోక్సభ ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందుకే. హైదరాబాద్. అన్న సూర్యుడు, 43 డిగ్రీలకు చేరిన ఉష్ణోగ్రతలు. రాష్ట్రంలో నేడు రేపు ఆరెంజ్ అలర్ట్. ఈసారి వడగాల్పులు తీవ్రత ఎక్కువే. బావి ఒకటే మోటార్లు 20. సూర్యాపేట జిల్లా వెలుగుపల్లి చెరువులో దాహం తీర్చుకుంటున్న మూగ జీవులు. కొత్త మెడికల్ కాలేజీలకు అనుమతులు లేవు. ఎల్ఓపి నిలిపివేసిన ఎన్ఎంసీ. ఈసారి తనిఖీలు కూడా చేయని వైనం. కర్ణాటక వేసిన కేసు కారణంగానే రాష్ట్రంలో 8 కాలేజీల పరిస్థితి ఏంటో. హైదరాబాద్. వాణిజ్య గ్యాస్ సిలిండర్ ధర తగ్గింపు. హైదరాబాద్. అంతర్జాతీయ కరెన్సీగా రూపాయి. దేశం మరింత ఆర్థిక స్వయం సమృద్ధి సాధించాల్సిందే. ద్రవ్యోల్బణ కట్టడిలో ఎంపీసీ పాత్ర భేష్. అభివృద్ధే ఇక ఆర్బీఐ ప్రాధాన్యత, ప్రధాని మోదీ. ముంబై. మార్చి నెల జీఎస్టీ ఆదాయం 1.78 లక్షల కోట్లు, రెండో అత్యధిక వసూళ్లివి. ఏపీలో వసూలు 4.082 కోట్లు, తెలంగాణ ఆదాయం 5,399 కోట్ల రూపాయలు. న్యూఢిల్లీ. వార్షిక వసూళ్లు 20 లక్షల కోట్ల రూపాయలు. కొత్త ఆదాయ పన్ను విధానంలో మార్పులు లేవు. న్యూఢిల్లీ. ఆటో అమ్మకాల్లో కొత్త రికార్డు. 2023-24లో 42.3 లక్షల కార్ల విక్రయం. న్యూఢిల్లీ. స్పోర్ట్స్. ముంబై మూడోసారి దెబ్బకొట్టిన బౌల్ట్, చౌహాన్, పరాగ్ మరో అర్ధ సెంచరీ. రాజస్థాన్ హ్యాట్రిక్ విజయం. ముంబై. జోకోవిచ్ అందరికంటే పెద్దోడు. లండన్. హైదరాబాద్ చేరిన చెన్నై జట్టు. హైదరాబాద్. పవర్ లిఫ్టింగ్లో శ్యామ్ సాయికి స్వర్ణాలు. హైదరాబాద్. పంత్కు జరిమానా. విశాఖపట్నం. పట్టు బిగించిన లంక, బంగ్లాతో రెండో టెస్ట్. అందుకే పేరు మార్చుకున్నా నేనిక జోష్ బట్లర్. న్యూఢిల్లీ. ముంబైలో మరీ ఎక్కువగా హార్దిక్ను వదలని ఫ్యాన్స్. ముంబై. డబుల్స్ విజేత ఆనంద్ జోడీ. హైదరాబాద్. బంగారం ధరలు 10 గ్రాములకు 24 క్యారెట్లు హైదరాబాద్ 69,380, 22 క్యారెట్లు 63,600, కేజీ వెండి 81,600. ముంబై 68,663, 22 క్యారెట్లు 62,895, కేజీ వెండి 75,111. ఆరంభం అదిరింది. కొత్త ఆర్థిక సంవత్సరం తొలి రోజే సరికొత్త ఉన్నత శిఖరాలకు సూచీలు. 363 పాయింట్లు పెరిగిన సెన్సెక్స్. ముంబై. అధికారులతో సమీక్ష నిర్వహిస్తున్న పిఎస్ శాంతికుమారి. ఎన్నికలు స్వేచ్ఛగా నిర్వహించాలి సిఎస్. ఇంటిగ్రేటెడ్ చెక్ పోస్టులు ఫ్లయింగ్ స్క్వాడ్లతో నిఘా. 15 రోజుల్లో 35 కోట్ల రూపాయల పట్టివేత జీడీపీ. హైదరాబాద్.
బీజేపీలోని దద్దమ్మల వల్లే ఆ పార్టీని వీడా బాబుమోహన్, హన్మకొండ చౌరస్తా. టెట్ ఫీజులు తగ్గించండి, లేదంటే నిరుద్యోగుల తరపున పోరాటం. సీఎం రేవంత్కు ఎమ్మెల్యే హరీష్ రావు లేఖ. హైదరాబాద్. రాష్ట్రపతిని అవమానించిన మోదీ. టీపీసీసీ మీడియా విభాగం చైర్మన్గా సామ రామ్మోహన రెడ్డి. బీసీ కుల సంఘాల మద్దతు కాంగ్రెస్కే. జాతీయ బీసీ దళ్ అధ్యక్షుడు కుమారస్వామి. హైదరాబాద్. కార్మికుల కనీస వేతనాలు పెంచాలి. ఐఎన్టీయూసీ. హైదరాబాద్. డాక్యుమెంట్లు తగ్గినా పెరిగిన రాబడి. ధరణి రిజిస్ట్రేషన్ అండ్ స్టాంప్స్ ద్వారా 14,500 కోట్ల రూపాయలు, 209 కోట్లకు పైగా పెరిగిన ఆదాయం. హైదరాబాద్. బొగ్గు వేబిల్లు 6,000 రూపాయలు. ఇందులో సర్కారుకు అందేది 20 రూపాయలు. సుమారు 300 రెట్ల దాకా అదనపు దోపిడీ. వేబిల్లులు అడవి ఉద్యోగుల అక్రమాలు. ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఇష్టరాజ్యం. చెల్లించకుంటే కేసులు, వేధింపులు. నల్గొండ. 90 లక్షల బంగారం, వెండి పట్టివేత. 41.09 లక్షల నగదు స్వాధీనం. సూర్యాపేట రూరల్. స్వాధీనం చేసుకున్న డబ్బుతో పోలీసులు. ఆదివాసీ మహిళను ప్రధాని అవమానించారు. #డిక్టేటర్ మోదీ అంటూ సీతక్క ట్వీట్. ములుగు. 8 నుంచి SA 2 పరీక్షలు. హైదరాబాద్. 70.02 మిలియన్ టన్నుల బొగ్గు ఉత్పత్తి. సింగరేణి కొత్త రికార్డ్. హైదరాబాద్. ఉచిత ఆన్లైన్ శిక్షణను ప్రారంభిస్తున్న మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు. నిరుద్యోగ బ్రాహ్మణ అభ్యర్థులకు ఉచిత ఆన్లైన్ శిక్షణ ప్రారంభించిన మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు. రామ్నగర్. మంత్రి దామోదరకు వినతి పత్రం అందిస్తున్న అసోసియేషన్ సభ్యులు. ఆరోగ్యశ్రీ పెండింగ్ బిల్లులు చెల్లించండి. మంత్రి దామోదరకు నెట్వర్క్ ఆసుపత్రుల అసోసియేషన్ విజ్ఞప్తి. హైదరాబాద్. పరామర్శకు వెళ్తే కేసులు పెట్టారు, కొట్టివేయాలంటూ బండి సంజయ్ హైకోర్టులో పిటిషన్. హైదరాబాద్. కేసీఆర్ బంధువుకు ముందస్తు బెయిల్ నిరాకరణ. ఎంపీ ఎన్నికల్లో పోటీపై జాతీయ నాయకత్వానిదే నిర్ణయం. కూనంనేని. కొండపాలైన కొమరవెల్లి సొమ్ము. సొంత డబ్బుతో గెస్ట్ హౌస్ నిర్మాణానికి మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ హామీ. అనువైన స్థలం అందుబాటులో ఉన్న దాసారం గుట్టపై ఏర్పాటుకు నిర్ణయం. రోడ్డు కోసం గుడి నిధులు 4 కోట్లు ఖర్చు. చేర్యాల దాసారం గుట్టపై అసంతృప్తిగా ఉన్న రోడ్డు పనులు. రేరా నిబంధనలు పాటించకుంటే కఠిన చర్యలు తప్పవు. రేరా చైర్మన్ సత్యనారాయణ హెచ్చరిక. హైదరాబాద్.
మంత్రి కొండ సురేఖను కలిసిన కడియం శ్రీహరి, కావ్య. హైదరాబాద్. కేసీఆర్ భయపడుతున్నారు సురేఖ. రైతు బంధుపై తప్పుడు ప్రచారం. ఇప్పటికే 5 ఎకరాల లోపు భూములకు ఇచ్చాం. నెలాఖరులోగా మిగిలిన వాటికి పంపిణీ. వానాకాలం నుంచి వరికి 500 బోనస్. వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల. కేసీఆర్ వల్లనే తెలంగాణలో కరువు. ఎంపీగా బండి సంజయ్ సాధించిందేమిటి పొన్నం. కేసీఆర్ మొసలి కన్నీరు శ్రీధర్ బాబు. పదవి పోగానే రైతులు గుర్తుకొచ్చారా? కేసీఆర్పై మంత్రి కొండ సురేఖ ధ్వజం. కాళేశ్వరం వైఫల్యాలకు దోషులెవరో తేల్చండి. విచారణ కమిటీ చైర్మన్ ఘోష్ను కలిసేందుకు కోల్కతాకు నీటిపారుదల శాఖ అధికారులు. హైదరాబాద్. మిస్ టీన్ గెలాక్సీ యూకేగా సిద్దిపేట జిల్లా యువతి బెజ్జంకి. భక్తుల ఇంటికే రాములోరి కళ్యాణ తలంబ్రాలు. 151 రూపాయలు చెల్లించి నమోదు చేసుకోవాలి సజ్జనార్. హైదరాబాద్. నంద్యాల టీడీపీ ఇన్ఛార్జికి హైకోర్టులో ఊరట. నేటి వరకు అరెస్టు చేయకూడదని ఆదేశం. హైదరాబాద్. వివేకం సినిమా ప్రదర్శనను ఆపండి. 5 టీఎంసీలు ఇవ్వండి. కేఆర్ఎంబీని కోరిన జల వనరుల శాఖ. అమరావతి. జప్తుకు నోటీసులిచ్చిన భూముల్ని అమ్మేశారు. నోటీసులిచ్చిన తహసీల్దారే పట్టా మార్చేశారు. రైతు బీమా సొమ్ము రికవరీకి కలెక్టర్ ఆదేశాలు. ఆ భూములనే పక్కదారి పట్టించిన గనులు. మంచిర్యాల జిల్లా దండేపల్లిలో అక్రమాలు. బాధ్యులపై చర్యలు తీసుకోవాలని స్థానికుల డిమాండ్. మంచిర్యాల. కోకో రైతులకు లాభాల పంట. భారీగా పెరుగుతున్న కోకో గింజల ధర. ప్రస్తుతం కిలో 750 రూపాయలకు కొనుగోళ్లు. దమ్మపేట. నిబంధనలు ఉల్లంఘిస్తే కఠిన చర్యలు. యాసంగి ధాన్యం సేకరణ వేగవంతం. పౌర సరఫరాల శాఖ కమిషనర్ చౌహాన్. ఇవి ఇవాళ Andhrajyothi news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.